గౌతమి పాఠశాలల్లో గత నాలుగు రోజుల నుండి జరుగుతున్న నియోజకవర్గ స్థాయి పాఠశాలలో BMR కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతలకు శనివారం బహుమతులు అందజేసిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఎదగాలని, గ్రామీణ ప్రాంతం యువకులు అంతర్జాతీయ స్థాయికి ఎదిగి దేశానికి మంచి పేరు తెచ్చే విధంగా ఆటల్లో రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార కమిటీలో coordinator Karnam Purushottam Rao, Tandur municipal chairperson Swapna Parimal, Tandur D S P Balakrishna Reddy, C I Nagesh, Congress party మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలల సహకార సంఘం అధ్యక్షులు Surender Reddy, Tandur market committee chairman Balareddy, Lakshma Reddy, councillor Somasekhar, Prabhakar Goud, Darasingh, Gautami పాఠశాల correspondent Mahipal Reddy, principal Kondareddy, vice principal Rajasekhar Reddy, వివిధ మండలాల విద్యాధికారులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులున్నారు.
అందరు కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలిచిన వారు ఉప్పొంగిపోవద్దు, ఓడిన వారు కృషించిపోవద్దు, ముందు ముందు కృంగిపోవద్దు. ముందు ముందు అవకాశాలు మనకు వస్తాయి కాబట్టి.
ఏమి అవసరం లేదు, గిన్నె కూర్చుంటారు అన్ని. అన్ని చూస్తుంటే
పెండ్లిలో ఈ ఈరోజు సార్ మిర్చి, పప్పు, కూరగాయ, సాంబారు, ఐదు ఐదు వస్తువులు, మళ్ళీ బిర్యానీ, తెల్లన్నం. మనం పెళ్లిలో కూడా పెట్టుకోము ఇంత మంచి అన్నం పెట్టినందుకు మనము thank you అన్న. ఇంత మంచి భోజనం పెట్టినందుకు మేము ఎంత మంచిగా గుర్తు చేసుకుంటామంటే ఇక గుండెలో మా గుండెలో నిలిచిపోయినాం. ఐదేళ్ల వరకు టోర్నమెంట్ గుర్తొస్తుంటే మాకు. జనవరి రా డిసెంబర్ రాగానే మంచి పుష్టికరమైన ఆహారము, పెద్ద పెద్ద కప్పులు, గ్రౌండ్ కనిపిస్తుంటే కళ్ళలో మాకు. ప్రతి సంవత్సరం పెట్టాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ పెడితే ఇక డిసెంబర్ కాగానే మాకు మంచి మంచి వంటల వాసన వస్తాయన్నా.
కింద ప్రారంభమైన ఈ యొక్క ఆటల పోటీలు అట్టహాసంగా ప్రారంభమై పీటీ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు అలుపు లేకుండా చాలా కష్టపడి చేసినారు సార్. ఈరోజు మేము కూడా అందరం చూసినాం సార్. మీ మీ సమక్షంలో వాళ్ళు కబడ్డీ పోటీ కానీ ఖోఖో కానీ ఎంత ఉత్సాహంగా స్పోర్టివ్గా చాలా బాగా ఆడారు. వీళ్ళ ఆటలు చూసి సార్, వీళ్ళే కాదు మా పోలీస్ డిపార్ట్మెంట్, మా కరణ్ కూడా ఎస్ఐ ఒకవైపు, యారాఎస్ఐ ఒకవైపు కూడా వాళ్ళు కూడా అంత ఉత్తేజితులైనారు పిల్లలతో పాటుగా. ఈ
దాదాపు ఒక రెండు వందల మంది ఉపాధ్యాయులు, ఒక వెయ్యి రెండు వేల మంది క్రీడాకారులు అందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఒక మంచి వాతావరణాన్ని తాండూరు నియోజకవర్గంలోనే క్రీడలంటే ఏ విధంగా ఉండాలా, క్రీడలంటే ఒక డిసిప్లిన్ గా చేసుకోవాలని చెప్పి అందరికీ మార్గదర్శనం చూపించినటువంటి మీకు అందరు కూడా మార్గదర్శనం చూపించడానికి సహకరించిన వీరికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజుల్లో ఎక్కడ మనకు టైం దొరికినా ఏ వాట్సాప్ గ్రూప్లలోనో ఏ సోషల్ మీడియాలో టైం ఇచ్చే ఈ రోజుల్లో విద్యార్థులు కూడా అందరూ కూడా ఈ యొక్క మంచి వాతావరణం సృష్టించి క్రీడల్లో కూడా రాణించాలి, క్రీడలో కూడా మనం పార్టిసిపేట్ కావాలని చెప్పి మీరందరూ కూడా పార్టిసిపేట్ అయినందుకు, దాంట్లో క్రీడలో పాల్గొనడం కాకుండా ఒక క్రీడా స్పిరిట్తో మీరు ఆడినందుకు మీకు మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అయినా సరే దాంట్లో ఎక్కడ కూడా మేము తక్కువ కాదు, మేము కూడా ప్రతి స్కూల్ క్రీడలో రాణిస్తాం, మేము ఎక్కడ కూడా తక్కువ కాదు, ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా తక్కువ కాదనే దానికి అగ్గనూరు విద్యార్థులను కానీ యాలాల స్కూల్ వాళ్ళని చూస్తే ఇప్పుడే కన్నారా చూస్తే ఇప్పుడే మనకు తెలిసిపోతా ఉన్నది. ఇంకా ఇదే స్పిరిట్ తోని మీకు కావాల్సినది, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎక్కడ తక్కువ కాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత స్కూల్లో మౌలిక సదుపాయాలు కానివ్వండి, స్కూల్ ఓపెనింగ్ రోజే డ్రెస్ మెటీరియల్ తో పాటు స్టడీ బుక్స్ కూడా ఇవ్వడం, ఈ బుక్స్ మెటీరియల్ డ్రెస్సెస్ కాకుండా మనకు స్కూల్స్ కావాల్సినటువంటి మినిమం మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నదో గతంలో చూస్తుంటే మనం.
Association of India kho kho చేయడం జరిగింది. ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా చిరు సన్మానము. లైన్ లో రావాలి అందరూ. Be discipline. Raju, physical director, Z P H S. పిల్లలందరూ కూడా చప్పట్లతో మీ యొక్క వ్యాయామ ఉపాధ్యాయులను సన్మాని. Next Ravinder Reddy, P D, Akshara Concept College, once upon a time Tandur best athlete and participate. Next next Chandu, physical director, Netaji. వీళ్ళు Ramesh Ananta sir, student physical director. వీళ్ళిద్దరిని అనంత. Winners Agganur, get ready. Agganur girls random ఇక్కడ పక్కకు వచ్చి నిలబడండి తొందరగా.
Congratulations Vimal, Ravi and the correspondent Jagan Mohan Reddy. Next sub inspector of police Giri sir. Sir దయచేసి మెమెంటో సార్ చేతుల మీద తీసుకుంటున్నారు, మాకు చాలా గర్వకారణం sir. Next rural circle inspector winners Agganoor get ready. Agganoor girls random ఇక్కడ పక్కకు వచ్చి నిలబడండి తొందరగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.